Everyone, welcome back to our channel. నేను మీ Moulali Surekha. సో వీడియో ఏంటంటే ఈరోజు మా ఇంట్లో మేక కాళ్ళు తెచ్చిండు మా ఆయన. చాలా కాళ్ళు నొస్తున్నాయి, గుంజుతున్నాయి అంటే మేక కాళ్ళు తీసుకొచ్చిండు. సో మూడు కాళ్ళకి త్రీ ఫిఫ్టీ ఏమో అని చెప్పారు, నేను మర్చిపోయాను కాస్ట్ వచ్చేసి. సో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఈవినింగ్ టైము అసలు ఎన్ని రోజుల నుంచో నేను బియ్యం క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అని అస్సలు మర్చిపోతున్నా. దాదాపు ఒక టూ మంత్స్ నుంచి అనుకుంటున్నా రేషన్ బియ్యం క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దామని. సో మొత్తానికైతే ఈరోజు రేషన్ బియ్యం క్లీన్ చేద్దామని కూర్చున్నా. ఈవినింగ్ టైము నైట్కి మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిండు అది మా కాళ్ళు అనేటి. సో curry ప్రిపరేషన్ కూడా నేను వీడియో పెట్టాను, ఎండ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. సో రేషన్ బియ్యం ఎంతమంది తింటున్నారు అన్నది కామెంట్ చేయండి. మేము తింటున్నాము, మేము పెళ్ళికి బిఫోర్ రేషన్ బియ్యమే తినేవాళ్ళము. సో ఆఫ్టర్ పెళ్ళి తర్వాత మిక్సింగ్ తింటాము. ఏంటంటే సన్న బియ్యము రేషన్ బియ్యం మిక్స్ చేసి తింటాము, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మొత్తం సన్న బియ్యం తింటే మేకులు మేకులు అనిపిస్తుంది నాకైతే. సో నేను మధ్యలో లేచిపోయి ఫోన్ మాట్లాడినా కదా, మా ఆయన ఫోన్ చేసిండు. అసలు ఎందుకు ఫోన్ చేసిండో చెప్తే మీరు షాక్ అవుతారు. ఎందుకు చేసిండు చెప్పాలా? సో ఆఫీస్లో ఏదో స్వీట్ ఇచ్చినంట ఆఫీస్లో. ఆ స్వీట్ మా ఆయనకేమో నచ్చదు, అంటే యాక్చువల్గా స్వీట్స్ తినడు ఆయన. సో స్వీట్స్ తినడానికి నాకు ఫోన్ చేసిండు, తీసుకురావాలా ఎవరికన్నా ఇచ్చేయాలా అంటే తీసుకురా అని చెప్పిన. సో అది కూడా ఫోన్ చేసి అడుగుతాడు మా ఆయన వచ్చేసి, అట్లుంటుంది. సో నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టము. మళ్ళీ ఎవరికన్నా ఇచ్చినాక ఇంటికి వచ్చి చెప్తాడు కదా, వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన అని. ఇక నేను తిడితే నాతోటి తిట్ల పురాణం ఎందుకు అన్నట్టు ముందే ఫోన్ చేసి కన్ఫర్మేషన్ కోసము కాల్ చేసి అడిగిండు తీసుకురావాలా వద్దా అనేది. అట్లుంటుంది. ఇక మా పాపకైతే హోంవర్క్ చేయించిన, దాంతో అరిచి అరిచి నా నోరంతా పోతుంది. ఒక్కొక్కసారి ఏమో మంచిగా వింటుంది చెప్పిన మాట, మంచిగా హోంవర్క్ చేస్తుంది నీట్గా. ఒక్కొక్కసారి ఏమో వంకర టింకర్లు రాస్తుంది, తూర్పుకు పడమరకు రాస్తుంది ఇంత పెద్దగా. టీచర్ ఏమో ఒకటే కంప్లైంట్ ఇస్తుంది, రైటింగ్ ఏమో పెద్దగా ఉందమ్మా చిన్నగా రాయించండి బాగుంటుంది నీట్గా. సో అలా చెప్పిన మాట విన్నదో సరిగ్గా టీచర్ ఏమో కంప్లైంట్ ఇస్తుంది అప్పుడప్పుడు. ఎక్కువ ఏం కంప్లైంట్స్ ఇవ్వదు, కొంచెం ఎప్పుడన్నా ఒకసారి అల్లరి చేసినప్పుడు ఇస్తుంది కంప్లైంట్. సో శాస్త్రం మొత్తానికి eighty percent good girl, twenty percent bad girl అని చెప్పొచ్చు మా పాప కోసం. మా పాప విషయానికి వస్తే ప్రభుత్వం ఏంటో ఏంది అస్సలు అర్థం కాదు. తినాలనుకున్న వాళ్ళకేమో రేషన్ కార్డ్స్ ఇవన్నీ ఉండే ఫెసిలిటీ. సో తినను తినరు చూడు, అమ్ముకుంటారు చూడు, వాళ్ళకి మాత్రము రేషన్ కార్డు అన్ని ఫెసిలిటీస్ తొందరగా అవైలబుల్ ఉంటాయి. సో మేము రేషన్ కార్డుకు మా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. రేషన్ కార్డు అప్లై దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాం రేషన్ కార్డు అప్లై, బట్ అస్సలు సక్సెస్ అవుతలేదు. సో ముందు అప్లై చేసినప్పుడు ఏందో పెండింగ్లోనే వచ్చింది అది అది ఇప్పటి వరకు పెండింగ్ అనే చూపిస్తుంది. అది ఏదన్నా ఫెయిల్ అయితేనన్నా సక్సెస్ అయితేనన్నా తెలుస్తుంది. అది ఫెయిల్ అవుతలేదు, సక్సెస్ అవుతలేదు, పెండింగ్ అనే చూపిస్తుంది. అసలు రేషన్ కార్డే వస్తలేదు. చాలా ఇబ్బంది అవుతుంది బియ్యంతో వచ్చేసి. మాకేందో ఇవి మిక్సింగ్ బియ్యం అలవాటు అయిపోయింది. సో ఇక ఆయన తింటాడు సన్న బియ్యం టోటల్గా, నాకే జొర్రదా సన్న బియ్యం, మొత్తం సన్న బియ్యం అస్సలు జొర్రదు. మిక్సింగ్ అయితేనే ఇష్టం. ఆయనకి సపరేట్ బాక్సెస్ కాబట్టి మాత్రం సన్న బియ్యం వండుతాం. నేనైతే ఇక మిక్సింగే తింటా, నాకు అట్లనే ఇష్టం. ఆయన పూర్తిగా మాత్రం సన్న బియ్యం వండేస్తా. సో డబల్ డబల్ అవుతుంది మా ఇంట్లో అయితే వంటలు. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. సో మాకైతే రేషన్ కార్డు లేదు, మేము ఇక మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని తింటున్నాం ప్రజెంట్ అయితే. ఇక ఫ్యూచర్లో వస్తుందో రాదో తెలియదు, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. సో మా ఆయన అయితే రానే రాదు అంటాడు. ఆయన అసలు నమ్మకమే ఉండదు గవర్నమెంట్ పనుల పైన అయితే ఆయనకు. అయితే చాలా క్లీన్గా ఉన్నాయి, అసలు ఏం లేవు. బట్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, క్లీన్ చేసినాం అన్నట్టు. మళ్ళీ అట్లనే పెట్టినాం అనుకో, అది క్లీన్ చేయలేము కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంతకు ముందేమో జల్లించేదాన్ని, నూకలన్నీ వెళ్ళిపోయేటి. బట్ ఈ తమరికి మనకేమో ఇక ఒళ్ళు బద్ధకం ఎక్కువ అయిపోతుంది ఈ మధ్య వచ్చేసి. ఇక జల్లెడ ఏం పట్టలేదు. సో జస్ట్ ఇట్లా చెరిగేసిన, అందులో ఏమీ లేవు, రాళ్ళు నెరిగలు ఏం లేవు. సన్న దుమ్ము అంటారు చూడండి, అదే బియ్యల అదే ఉంటుంది కదా దుమ్ము స తెల్లగా, ఆ దుమ్ము మాత్రం ఉంది. ఆడొకటి ఈడొకటి నెరియలు ఉన్నాయి అంతే. ఇక మిగతా ఏ చెత్త చెదారం ఏం లేదు. సో చాలా ఫాస్ట్గా క్లీన్ చేసేసిన. ఆ డబ్బా నిండా చేద్దాం అనుకున్న బియ్యం, బట్ ఆ డబ్బా నిండా చేయలేను, హాఫే చేసిన. ఇంకా మూట ఉన్నది, ఇంకొక మూట, బట్ అవి ఇక నెక్స్ట్ టైం చేద్దాం అన్నట్టు ఉంచి ఇక అవైతే లోపల పెట్టేసిన. బయటికి మళ్ళీ క్లీన్ చేయలే. మా టిల్లుగాడు లేచేసరికి మొత్తం క్లీన్ చేయాలనుకున్న బియ్యం మొత్తానికి మా టిల్లుగాడు లేచేసరికి వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. లేదంటే ఆ బియ్యంలో వచ్చి ఆట ఆడతాడు, ఆ బియ్యాన్ని తింటాడు. మళ్ళీ పిల్లలైనా ఎవరైనా బియ్యం తింటే రక్తం అనేది ఉండదు, బక్కగా అవుతారని అంటారు. అది నిజమా కాదా అనేది మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, ఓకేనా? కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకోండి. ఉల్లిగడ్డ వేగేసరికి మనం ఇక్కడ చింతపండు నానబెట్టుకోండి అండ్ కాళ్ళు కడిగేసుకోండి. ఏమంటారు మేక కాళ్ళను, మన కాళ్ళను కాదు. సో నేను ఎప్పుడైనా తెచ్చినప్పుడల్లా హాఫ్ కర్రీ చేస్తే మిగతా హాఫ్ దాచి పెడితే అవి ఎర్రగైనాక పసుపు వేసుకోండి. మన పసుపు వేసి మళ్ళీ తర్వాత పుదీనా కొత్తిమీర కొంచెం చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై చేసినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేయండి, ఎక్కువ ఫ్రై చేయకండి, టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కాళ్ళు వేసుకోండి. వాటిని ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసుకోండి, ఎందుకంటే నీచు వాసన ఉంటుంది కదా, స్మెల్ వస్తుంది. సో ఇక వేసుకొని త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు కారం కూడా త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టుకోండి.
సో విజిల్స్ ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ అయినాక టమాటా వేయండి. టమాటా వేసి మళ్ళీ విజిల్స్ పెట్టండి. నేను మర్చిపోయినా స్టార్ట్లో వేయడం వచ్చేసి. సో విజిల్ పెట్టినాక తీసి చింతపులుసు వేయండి. చింతపులుసు పోసి మళ్ళీ ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టి ఇక లాస్ట్కు చికెన్ మసా సారీ మటన్ మసాలా, జీలకర్ర పొడి, పుదీనా, కొత్తిమీర గార్నిష్ లాగా పైన వేసేయండి. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో వేస్తాం కదా, లాస్ట్లో కొంచెం వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ విజిల్స్ ఏం పెట్టకుండా నార్మల్గా ఫైవ్ మినిట్స్ పెట్టి ఇక సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, నాకైతే మస్తు నచ్చింది. గ్రేవీ కానీ ఆ కన్సిస్టెన్సీ కానీ కలర్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో యాక్చువల్గా కాళ్ళను curry చెయ్యరు ఎక్కువ, చారులాగా చేస్తారు, వాటర్ ఎక్కువ వేస్తారు, అసలు కర్రీలాగా చెయ్యరు. నేను చేసిన అయితే కర్రీలాగే వచ్చింది, మంచిగా టేస్ట్ ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మా ఆయన అయితే మా ఆయనకైతే చాలా బాగా నచ్చింది, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేసింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. నాకైతే దిష్టి తీయాలన్నంత బాగా నచ్చింది, అంత కలర్ కానీ ఆ గ్రేవీ కానీ చాలా బాగా నచ్చింది. ఇక మా ఆయనకు తినిపించిన మా ఆయనకు పెట్టేసి, ఎందుకంటే అది కాళ్ళు కదా అంత తొందరగా ఉడకదు. ఒక టెన్ విజిల్స్ పెట్టిన నేనైతే, టెన్ కంటే ఎక్కువ పెట్టొచ్చు. ఈ curry అయినాక మా ఆయనకు తినబెట్టినాక మా పిల్లలకు తినబెట్టిన. మా టిల్లుగాడు చూడండి ఎట్లా కొంచెం అంతా తిప్పుతాడు నన్ను, ఒక దగ్గర కుదురుగా కూర్చొని తిననే తినడు, రోజు ఇదే బాపతి మా పిల్లలైతే. సో మీ ఇంట్లో కూడా ఎంతేనా మీ పిల్లలు, కామెంట్ చేయండి. మార్నింగ్ నైస్గా అందరికి ఏం ఉడకన్నం పెట్టినా నాకేంటంటే అన్నం అంటే అన్నం చల్లేయబుద్ధి కాదు, అస్సలు వేస్ట్ చేయబుద్ధి కాదు, ఏదైనా సరిపెట్టుకుంటా నేనైతే.
నైట్ మిగిలిపోయింది అనుకో రైస్ ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ మార్నింగ్ తింటా. ఒకవేళ నెక్స్ట్ మార్నింగ్ నేను మర్చిపోయినా అనుకో ఇక నెక్స్ట్ డే మార్నింగ్ పడేస్తా. బట్ ఎక్కువ రోజులు మాత్రం స్టోర్ పెట్టి అస్సలు తినను, ఎందుకంటే రోజులు అస్సలు బాగాలేవు కదా. సో నెక్స్ట్ డే అయితేనే గుర్తుంటే తింటా, గుర్తు లేకుంటే ఇక పడేస్తా, ఖరాబ్ అయిపోతుంది కదా. ఫ్రిడ్జ్లో ఫుడ్ ఎక్కువ తినొద్దు అంటారు కదా. సో ఇక నేనైతే వాళ్ళందరికీ పెట్టేసి, ఏమనుకోకండి, ఫుల్ కోల్డ్ కఫ్ దాదాపు ఒక టెన్ డేస్ టెన్ డేస్ మీద అవుతుంది, అస్సలు తగ్గుతలేదు దొంగ ముఖంది. సో ఇక curry అయితే చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్ అంటే సూపర్, హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేసిన. నాకు అలా పీక్కొని తినడం అంటే చాలా ఇష్టము, కాళ్ళని కానీ పీసెస్ ఏ పీసెస్ అయినా. చాలా రోజుల తర్వాత తెచ్చుకొచ్చిండు మా ఆయన వచ్చేసి, దాదాపు ఒక వన్ ఇయర్కి దగ్గర వస్తుంది అనుకుంటా కాళ్ళు తీసుకురాక. నాకు అసలు మ్యారేజ్ బిఫోర్ నాకు ఈ కాళ్ళ గురించే తెలీదు, తింటారని విషయము, తింటారని తెలుసు అనుకుంటా, బట్ ఎప్పుడు తినలేదు, మేము ఎప్పుడు చేయలేదు మా ఇంట్లో. పెళ్ళి తర్వాతనే మా ఆయన నాకు అన్ని అలవాటు చేసేసిండు, ఫిష్, ఫ్రాన్స్, మేక కాళ్ళు, పీతలు అంట, ఇంకేమేమో వంటలు అన్నీ నేర్చుకున్నా యూట్యూబ్లో చూసి మరి నేర్చుకొని నేను ఇంట్లో చేస్తున్న. టేస్ట్ అసలు చాలా బాగా కుదురుతున్నాయి అన్నీ టేస్ట్ వచ్చేసి. ఇక అందులో బొక్కు ఉంటుంది కదా, బొక్కును కొట్టుకొని తినడం అంటే నాకు ఇంకా చాలా ఇష్టం ఈ కాళ్ళల్లో వచ్చినప్పుడు, మరి మటన్లో వచ్చినప్పుడు అయితే. సో మీరు కూడా నా అలాగేనా కామెంట్ చేయండి.
గురించి నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, చిన్న రెసిపీ. పిల్లలు లంచ్ బాక్స్ ఎక్కువ ఇష్టపడరు కదా, అట్లా మనము కర్రీస్ పెడితే తినరు కదా. సో బెండకాయ ఉంటుంది కదా, నార్మల్గా ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి బెండకాయలు చిన్న చిన్నగా కట్ చేసి అందులో ఆయిల్ వేసి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మంచిగా వేపండి. వేపిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం మరి కొంచెం వేయండి. కారం ఎక్కువ తినరు కదా పిల్లలు, కొంచెం వేయండి. అవి మొత్తం కలపండి. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసి అందులో అన్నం వేసి కలిపి పెట్టండి. బాక్స్ అయితే ఖాళీ చేసేసిండ్రు. ఈరోజు నేను మా పాపకి అదే పెట్టిన అండ్ ఫస్ట్ టైము టేస్ట్ మంచిగా కుదిరింది. మా పాప అయితే ఒక్క మెతుకు లేకుండా తినేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు ఎవరైనా ట్రై చేస్తారన్నట్టు చెప్తున్నాను, ట్రై చేయండి. సింపుల్గా ఇలా బాగుంటుంది అండ్ ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోతుంది. ఒక టూ మినిట్స్లో అయిపోతుంది రెసిపీ వచ్చేసి. నిన్న స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక పాపకి చూసిన, సిక్స్ ఇయర్స్ ఉంటుంది. ఆ పాపకి చెవులు కుట్టించి మళ్ళీ సైడ్ ఇయర్ రింగ్స్ కుట్టించిండ్రు, చిన్న పోగులు పెట్టి. అంత చిన్న వయసులో కుట్టియడం అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు జనరేషన్ చాలా గ్లో అయిపోతుంది, అంటే ఫాస్ట్గా డెవలప్ అయిపోతుంది కదా. అంత చిన్న పిల్లకి ఏం సోకులు, పెద్దగానే కుట్టియొచ్చు కదా అని అనిపించింది నాకైతే. సో ఇక నాకైతే ఇక తినేటప్పుడు అయితే ఇక ముక్కులకి వెళ్ళి లాలా సారీ ముక్కులకి వెళ్ళి వాటర్ వచ్చినట్టు వస్తూనే ఉంటుంది. సో ఈ అలవాటు మా చిన్నాన్నకు ఉంది. మా చిన్నాన్న గుట్ట తినేటప్పుడు ముక్కులకి వెళ్ళి ఒకటే కారుతూ ఉంటుంది, ఇక తుడుచుకుంటూ ఉంటాడు. మా చిన్నాన్న గుర్తొచ్చిండు నాకు. వీడియో వచ్చేసిందే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.